Audio Jungle. Audio Jungle.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, బెజవాడ దుఃఖదాయినిగా ఉన్నటువంటి బుడమేరు ఏదైతే ఉందో, మొన్న వర్షాకాలంలో పడినటువంటి మూడు గండ్లు ఏదైతే విజయవాడను ముంచెత్తినటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క బుడమేరు మూడు గండ్లను కూడా ఆ రోజు పూర్తి చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఆ రోజు తాత్కాలికమైనటువంటి ప్రాతిపదికన, యుద్ధ ప్రాతిపదికన విజయవాడ ముంపుని నుంచి రక్షించాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు వర్షాల్లో ఆ రోజు చేసినటువంటి పనిని పర్మనెంట్గా, ఎందుకంటే ఏదైతే ఇప్పుడు మూడు గళ్ళు ఏవైతే బుడమేరుకు పడ్డాయో మొన్నటి సంవత్సరమనే కాదు, గతంలో కూడా ఎప్పుడు ఫ్లడ్ వచ్చినా కూడా ఇక్కడే గండ్లు పడుతూ ఉన్నాయి గతంలో కూడా. ఎందుకంటే ఏదైతే ఈ గండ్లు పడినటువంటి బుడమేరుకి ఆపోజిట్లో పులివాగుకి సంబంధించినటువంటి వాగునీరు కూడా డైరెక్ట్గా ఈ యొక్క రైట్ బండ్ని ఢీ కొట్టడం వల్ల ఇక్కడ ఎక్కువగా గండ్లు పడుతూ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే మూడు గండ్లకి సంబంధించి ఐదు వందల మీటర్లు పర్మనెంట్గా ఒక సీసీ వాల్ నిర్మాణం చేయాలని చెప్పేసి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఆ వర్క్స్ని మరి టెండర్స్ పిలిచి ఆ పనులను కూడా మొన్ననే మరి యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించమని డీవాటరింగ్ అది జరుగుతూ ఉన్నాయి.
वो दिखता नहीं लोगो मेरा।
ఖచ్చితంగా ఇప్పుడు అధికారులకు అదేవిధంగా ఏజెన్సీలకు కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. రేపు జూన్ మరి పదో తారీఖు కల్లా మినిమం సేఫ్టీ లైన్కైనా సరే మీరు ఈ వాల్ని తీసుకుని రావాలి. ఎందుకంటే మాన్సూన్స్ కూడా ఎర్లీగా వస్తాయని చెప్తూ ఉన్నాడు. అంచేత దానికి అనుగుణంగా ఇప్పుడు ఒక యూనిట్ మాత్రమే పనిచేస్తుంది. ఒక యూనిట్ కాదు, మీరు మూడు యూనిట్లు పెట్టుకోండి, మూడు షిఫ్ట్లు పెట్టుకోండి. ఖచ్చితంగా రేపు జూన్ పదో తారీఖు కల్లా ఒక త్రీ మీటర్స్ వాల్ సేఫ్టీ లైన్లోకి ఖచ్చితంగా తీసుకురావాలని చెప్పేసి ఏజెన్సీకి అధికారులకు కూడా తగినటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ పనుల్ని మన ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, అధికారులతో కూడా సమన్వయం చేసుకుని ఈ వర్క్స్ను కూడా మరి స్పీడప్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంకా బుడమేరికి శాశ్వత ప్రాతిపదికను కూడా మరి వరద ముంపు నుంచి మరి విజయవాడను రక్షించవలసిన అవసరం ఉంది. దానిలో భాగంగానే మరి వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి ఏదైతే మరి ఓల్డ్ ఛానల్ ఏదైతే ఉందో ఎనికేపాడు యూటీ వరకు ఆ ఓల్డ్ ఛానల్ కూడా డెవలప్ చేయడానికి, అదేవిధంగా వెలగలేరు రెగ్యులేటర్ నుంచి ఓల్డ్ ఛానల్కి సమాంతరంగా పాత కాలువ అది డెవలప్ చేసి తద్వారా ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు క్యూసెక్కుల నీరు ఆ యొక్క ఎనికేపాడు యూటీ నుంచి కొల్లేరుకి తీసుకెళ్లేటువంటి విధంగా కూడా ఒక ప్రతిపాదనను ఆ ల్యాండ్ ఈక్వేషన్ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే బుడమేరు ఈ డైవర్షన్ ఛానల్ ఏదైతే ఉందో ఇది కూడా ముప్పై ఏడు వేల ఐదు వందలు తీసుకెళ్లేటువంటి విధానంలో బ్యాలెన్స్ వర్క్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మరి ఎస్టిమేషన్ చేసుకుని మరి ఇవన్నీ కూడా మరి తయారు చేసుకునేటువంటి డిపిఆర్ని అంతా కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలోని వారం రోజుల్లోనే పెట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా, ఎందుకంటే దగ్గర దగ్గర ఒక ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయల వరకు ఈ వర్క్స్ అన్నిటికీ అయ్యేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వం సహకారంతో డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి మరి ఈ పనులు చేపట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క డిపిఆర్ని కూడా పూర్తి స్థాయిలో ఒక నాలుగు రోజుల్లోనే తయారు చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి కేంద్రం సాయంతో ఈ పనులు పూర్తి చేయడానికి పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటాం.
చూడండి, పూట ఆడతారు, మధ్యాహ్నం పంపింది భోజనం.
రాని కాదురా పెద్దడా, ఇటు వచ్చినప్పుడు నుంచోడా ఏంటి?
నుంచి ఫైవ్ మీటర్స్ ఫౌండేషన్ ఓపెన్ చేసాం సార్. చేసి ప్లేట్ టెస్ట్ చేస్తే మనకి నైన్ పాయింట్ ఎయిట్ వన్స్ వచ్చింది. సో దానివల్ల ఏంటంటే మనకి రిక్వెస్ట్ స్ట్రెంత్ లేదని చెప్పి మళ్ళీ సీసీగా టీమ్ తీసుకొచ్చి మళ్ళీ ఓపెన్ చేసిన తర్వాత.
కళ్ళు పడిపోయినాయి కదా, అవి మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ వస్తే అక్కడ పడతాయి. మనం ఎంత స్ట్రాంగ్ చేసినా కొంచెం సీపేజ్ రాళ్ళతోటి కదండి అది. అందుకని అది సీసీ వాళ్ళు కన్స్ట్రక్షన్ మొన్న అయింది, నాకు టెండర్స్ అయినాయి, వీళ్ళు మళ్ళీ లేట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రేపు వచ్చే లోపల వర్క్స్ కంప్లీట్ కావాలి కదా ఇది. అందుకనే ఇది మన వసంత ఎల్లుండా కొబ్బరి కొట్టిస్తా ఉన్నారు ఎమ్మెల్యే రేపు రేపు మంచిది. ఓకే ఓకే, చాలా బిజీగా ఉన్నారు.
ఆ పిల్లోడు జారిపోయాడండి ఒకసారి. పిల్లోడు తొమ్మిదో క్లాస్ చదువుతున్నాడు.
ఇది ఇది రెండోది, ఇది
కొంచెం వెనక్కి రండి.
బాబు గారు
సార్ నమస్కారం సార్. ప్రకాష్
వసంత ప్రసాద్ గారితో ఇప్పుడు పెద్ద కోట ఉంది.
తోటకంటికి ఒక అరవై డెబ్బై ఎకరం అన్న మొత్తం నూట
లేదు, మనకి అవి చేయకపోతే మళ్ళీ వాటర్ వచ్చేస్తుంది. పులివాగుది అవన్నీ సార్ కూడా అదే చెప్తున్నారు. ఫైనాన్స్ వాళ్ళే ఎక్కువ చేస్తున్నారు. నేను కూడా ఈవేళ సార్ని కలుస్తాను, సార్ చెప్తాను. నువ్వు కొంచెం గట్టిగా అంటే అది అవి చేయకపోతే మళ్ళీ మామూలు పరిస్థితి వస్తుందని మీరు చెప్పాలి.